మాయమైపోయిండమ్మా మన అందెశ్రీ గారు, నేడు మన మధ్యన లేడమ్మా మన అందెశ్రీ గారు. మాయమైపోయిండమ్మా మన అందెశ్రీ గారు, నేడు మన మధ్యన లేడమ్మా మన అందెశ్రీ గారు. నూటికో కోటికో ఒక్కడై పుట్టిండు, నూటికో కోటికో ఒక్కడై పుట్టిండు. తెలంగాణ రాష్ట్ర గీత రచయిత, మన తెలంగాణ రాష్ట్ర గీత రచయిత మాయమైపోయిండమ్మా మన అందెశ్రీ గారు. జోహార్ అందెశ్రీ గారు, మీ పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మరొక్కసారి కోరుకుంటున్నా.